హాయ్ అండి అందరికీ, welcome to our channel. మా ఇంట్లో అయితే ముందు రోజు ప్రసాదం చేశానండి. తర్వాత కొన్ని శనగలు ఉంటే ఇలాగ స్ప్రౌట్స్ లాగా అయితే వచ్చేసినాయి. వీటితో అయితే నేను చాట్ చేయాలనుకున్నాను, చాలా హెల్తీగా చాటు. మీరైతే లాస్ట్ వరకు చూడండి. అందులోనే ఒక పొటాటో కొద్దిగా కల్లుప్పు వేసి అయితే ముందుగా బాయిల్ చేసుకున్నాను. ఇలా బాయిల్ అయిన వాటిని అయితే పక్కా తీసుకున్నానండి. మనం బాయిల్ చేసుకోవచ్చు, స్టీమ్ చేసుకోవచ్చు, కానీ స్టీమ్ అనేది శనగలకు కొంచెం ఎక్కువ ప్రాసెస్. తర్వాత వీటిని అయితే ఇలా తొక్కలు తీసుకున్నానండి. ఈ గ్యాప్లోనే నేను టమాటా, ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అది మీకు వీడియోలో అయితే చూపించలేదు, కానీ ఈ చాట్లో అయితే యూజ్ చేసుకోవడానికి అవి కూడా మీరైతే కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పొటాటో తర్వాత ఉడికిన శనగలను కూడా అందులోనే వేసుకున్నాను. మనకి స్ప్రౌట్స్ వచ్చినవి అయితే చాలా మంచిదండి, హెల్దీ, ఎక్కువ ప్రోటీన్ కూడా ఉంటుంది అందులో. తర్వాత కట్ చేసిన ఆనియన్, టమాటా, గ్రీన్ చిల్లీ కూడా వేసి కొద్దిగా కారము, అలాగే కొంచెం సాల్టే వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉడికేసుకున్నాం కదా. ఇవన్నీ అయితే బాగా మిక్స్ చేయాలి. కొద్దిగా లెమన్ కూడా వేసి వీటిని అయితే బాగా కలుపుకుంటే మనకైతే హెల్దీ ప్రోటీన్ చాట్ అయితే రెడీ అయిపోతుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్గా పెట్టచ్చండి. బ్రేక్ఫాస్ట్ లాగా కూడా మనం వాడచ్చు, డిన్నర్లో కూడా వాడుకోవచ్చు. Please subscribe my channel. Thank you for watching.